హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to P M B Telugu channel. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే please subscribe P M B Telugu channel. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్ మీరు ఇచ్చే ఒక చిన్న లైక్, సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకా వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. నాకు కొంచెం మోటివేటివ్గా ఉంటుంది. అరే ఇంతమంది నా వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకా మంచి మంచి కంటెంట్ వీడియోలు చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. ప్లీజ్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక మంచి విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను ఈరోజు. వీడియో స్కిప్ చేయకుండా ఇక్కడ లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఇది వచ్చి అక్టోబర్ అండ్ దసరా రోజు అనమాట. కొంచెం వీడియో లేట్ అయిపోయింది, ఎందుకంటే లాంగ్ వీడియో చేయాలంటే కంపల్సరీ నాకైతే వన్ అవర్ పడుతుంది. ఎందుకంటే వాయిస్ ఓవర్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇవ్వాలి, నీట్గా మాట్లాడాలి అని చాలా ట్రై చేస్తున్నాను. ఎందుకంటే తడబడకుండా ఎక్కడ నీట్గా మాట్లాడాలని, ఎందుకంటే అలా నీట్గా మాట్లాడితేనే వీడియో ఓపెన్ చేసినప్పుడు బోర్ కొట్టకుండా నీట్గా మాట్లాడుతున్నారు అని చూస్తారనమాట. అందుకనే నీట్గా మాట్లాడడానికి ట్రై చేస్తున్నాను. మీకు కూడా ఒక మంచి విషయాన్ని అయితే దీంట్లో షేర్ చేసుకుంటాను. ఇది అక్టోబర్ రెండో తేదీ దసరా రోజు. ఈ ఇయర్ అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మా మ్యారేజ్ డే దసరా ఒకే రోజు వచ్చిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. Year year compulsory one or two times అయితే ఈ టెంపుల్కి అయితే వస్తాము. లొకేషన్ చూస్తేనే తెలిసిపోయి ఉంటుంది ఇది ఏ టెంపుల్ అని. ఆంజనేయ స్వామి గండి క్షేత్రం అనమాట. మా ఊరు నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నా చిన్నప్పటి నుంచి శ్రావణ మాసం అంటే ఫస్ట్ వారం మా ఊర్లో ఉండే గండిముడికి, రెండో వారం కానీ మూడో వారం కానీ కంపల్సరీ ఇయర్ ఇయర్ మిస్ కాకుండా ఈ గండికైతే వస్తామన్నమాట. మేము శనివారం వస్తాము, ఆదివారం అయితే వెళ్తాము. ఇక్కడ నైట్ అయితే కథలు అవన్నీ చెప్తారు. ఒక తిరునాళ్ళలాగా జాతరలాగా ఉంటుందన్నమాట. కొన్ని లక్షల మంది వచ్చేవాళ్ళు నిజంగానే. ఇక్కడ టెంపుల్స్ చాలా స్పెషల్ అనమాట. రాముడు చెక్కిన సజీవ హనుమంతుడి టెంపుల్ అని కూడా చెప్తారు. మనం ఇక్కడ అక్కడ స్వాములను అడిగినా కూడా కరెక్ట్ మొత్తం చెప్తారనమాట స్టోరీస్. చాలా ఫేమస్ టెంపుల్. ఇంకా ఇక్కడ కూడా ప్లేస్ చాలా బాగుంటుంది. ఇక్కడ పాపాగ్ని నది, ఈ రెండు కొండల మధ్య పచ్చని కొండల మధ్యలో దేవుడు వెలసడం వల్ల గండి క్షేత్రం అంటారు. ఇంకా మంచి స్టోరీ అయితే ఉంది, చాలా పెద్ద స్టోరీ. మీకు సింపుల్గా అర్థమయ్యే విధంగా చెప్తానన్నమాట. ఇక్కడ అదే కాదు, బంగారు తోరణం కూడా ఉంది. ఆ బంగారు తోరణం అందరికీ కనిపించదని, పుణ్యాత్ములకు మాత్రమే కనిపిస్తుందని. ఆ బంగారు తోరణం చూడడానికి మా చిన్నప్పుడు వినేవాళ్ళం. చాలామంది ట్రై చేసినా అక్కడికి వెళ్ళిన వాళ్ళు చనిపోతున్నారని చెప్పుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. ఇంకా మెయిన్ ఇంకా ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహము ఎలా ఏర్పడిందో మీకు చెప్తాను. మనకి రామాయణంలో స్టోరీ తెలిసే ఉంటుంది. రావణాసురుడు సీతమ్మ దేవుని లంకకు తీసుకెళ్ళాడు కదా. ఇంకా రావణాసురుడిని సంహరించి అయోధ్యకి తీసుకొని వెళ్ళేటప్పుడు రాముడు ఈ మార్గంలో వెళ్ళారట. ఈ మార్గ మధ్యంలో ఒక రాత్రి ఇక్కడైతే బస చేశారంట. అప్పుడు సీతమ్మ వారు మనకి ఎంతో సహాయం చేశారు కదా హనుమంతుడు, మనకి ఏదైనా హనుమ మనం ఏదైనా హనుమంతునికి చేయాలి అని చెప్పినప్పుడు రాముడు తన బాణంతో శిరస్సు నుంచి పాదం వరకు ఒక బండ మీద ఆంజనేయ స్వామి చిత్రాన్ని గీశారంట. అది ఒక చిత్రాన్ని గీసినప్పుడు అమృత గడియల్లో ఆ చిత్రాన్ని గీయాలి కదా. అప్పుడు అమృత గడియల్లో గీసేటప్పుడు ఎడమ చేతికి ఉండే చిటికెన వేలు మాత్రం గీయలేదంట. అప్పుడు గీసే టైంలో ఎడమ చేతి చిటికెన వేలు వదిలేసంట. ఎందుకు వదిలేసా అంటే అప్పుడు లక్ష్మణుడు అమృత గడియలు అమృత గడియలు అయిపోయే సమయం అయిపోయింది, మనము అయోధ్యకి త్వరగా వెళ్ళాలి అని చెప్పి లక్ష్మణుడు చెప్పడంతో ముగ్గురు వెళ్ళారంట. ఇంకా మామూలుగా ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించాలంటే విగ్రహం కరెక్ట్గా ఉండాలి కదా. అప్పుడు ఆ చిటికెన వేలును మళ్ళీ శిల్పుల చేత చెక్కించాలని చెప్పి ఒక శిల్పుని పిలిపించి చెక్కించారంట. అలా చెక్కేటప్పుడు రక్తం కారిందంట. ఆ రక్తం కారణంతో అప్పుడు ఇక్కడ సజీవంగా హనుమంతుడు ఉన్నారు అని నమ్మి ఇంతవరకు అదే ఒక బండ మీద కనిపిస్తారు. మనకైతే అక్కడ కెమెరా అలో ఉండదు, నేను ఊరికే లైట్గా తీశాను. మీరు వెళ్ళినప్పుడు కంపల్సరీ చూడండి, చేతి వేలు గమనించండి. ఒక బండ మీద రాముల బాణంతోనే హనుమంతుని గీసింటారు. ఈ చిటికెన వేలుకు రక్తం కారణం వల్ల ఇక్కడ సజీవంగా ఉన్నారని చెప్పి అప్పటి నుంచి ప్రతి ఒక్కరి నమ్మకము ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు అని చెప్పి, అందుకని చాలా ఫేమస్ అన్నమాట. ఇది వాయు అంతేకాదు, బంగారు తోరణం ఏర్పడడానికి కూడా వాయుదేవుడే బంగారు తోరణాన్ని ఏర్పరిచారు అని చెప్తారు. అంత ఫేమస్ అన్నమాట హనుమంతుడు సజీవంగా. ఇంకా మేము ఇప్పుడంటే ఇక్కడ పెట్టారు టెంపుల్. ఒక ఫైవ్ ఇయర్స్ ముందైతే టెంపుల్ కొంచెం అటు సైడ్ ఉండేది, వర్షం వల్ల డ్యామేజ్ అయిందని చెప్పి ఈ పక్క పెట్టారు. అక్కడ అన్ని చిత్రపటాలన్నీ అప్పుడు గీసినారు. ఆంజనేయ స్వామి రాక్షసుని ఇలా చ ఎలా చంపేసేది ఒక పటము, శిల్పి చెక్కేటప్పుడు రక్తం కా రక్తం కారిండే ఆ చిత్రపటం, అవన్నీ మనకి గోడల చుట్టూ ఉండేవన్నమాట. అవి చూస్తూ క్యూలో వెళ్ళేటప్పుడు తెలుసుకుంటాను, అంత ఇంట్రెస్ట్గా ఉంటుంది. మీరు ఎవరైనా ఇంతవరకు వేంపల్లి గండికి వెళ్ళినట్టయితే కంపల్సరీ ప్రతి ఒక్కరు వెళ్ళండి, చాలా ఫేమస్ టెంపుల్. ఇంకా ఇక్కడైతే ఎప్పుడు అన్నదానము జరుగుతూనే ఉంటుంది, నిత్య అన్నదానము. మనం కూడా డబ్బులు సహాయం చేయొచ్చు, ఎవరైనా మన వల్ల ఇంకా పది మంది తింటారు కదా అక్కడ లేని వాళ్ళు. ఇంకా దేవుడి దగ్గర తిన్నా కూడా చాలా మంచిదేను. ఇంకా ఇక్కడైతే ఎప్పుడు నీళ్ళు పారుతూ ఉంటాయి. ఎప్పుడంటే ట్యాప్స్ వేసారో అప్పుడైతే ఏట్లో ప్రతి ఒక్కరు మునిగేవాళ్ళంటే ఇది పాపాగ్ని నది అంటారు. ఎంత నీట్గా ప్యూర్గా ఉండేది నీళ్ళు. మేము మంచినీళ్ళు తాగాలన్నా కూడా ఇసుక లోడితే దాంట్లో నుంచి ఊరేవి నీళ్ళు, ఆ నీళ్ళు తాగుతున్నాము. చాలా తీయగా టేస్టీగా ఉండేవి. చాలా ఫేమస్ టెంపుల్ అన్నమాట. ఇంకా మేమైతే దర్శనం చేసుకొని ఫస్ట్ వస్తానే కార్కి అయితే పూజ చేసుకున్నాము. ఇంకా పూజ చేసుకున్న తర్వాత దర్శనం బాగా జరిగింది. ఇంకా దర్శనం చేసుకుని ఇంకా ఒక చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం అయితే తీసుకున్నామన్నమాట. ఇంకా ఆంజనేయ స్వామి అంటేనే చిన్నపిల్లల నుంచి ప్రతి ఒక్కరి భయాన్ని పోగొట్టేది, ధైర్యం ధైర్యం కోసము ఆంజనేయ స్వామిని ఎక్కువగా మొక్కుంటారు కదా. ఇప్పుడు కూడా మా పిల్లలకి ఆంజనేయ స్వామి బిళ్ళే వేశాను. ప్రతి ఒక్కరికి ఎంతమందికి ఆంజనేయ స్వామి ఫేవరెట్గా కామెంట్ చేయండి. ఇంకైతే దర్శనం అయిపోయింది. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇంతకుముందు అయితే తిరుమల ప్రసాదం కూడా ఇక్కడ దొరుకుతానింది. తిరుమల తిరుపతి దేవస్థానం కింద కొద్ది రోజులైతే ఈ టెంపుల్ అనేది, మళ్ళీ తర్వాత ఎందుకో తెలియదు కానీ చాలామంది భక్తులు ఉన్నప్పుడు టీటీడీ కిందకి వెళ్ళిపోతుంది కదా, అప్పుడైతే అలాగే ఉన్నింది. తిరుమల తిరుపతి లడ్డు దొరకాలంటే నిజంగానే ఎంతసేపు వెయిట్ చేసేవాళ్ళము. ఇప్పుడైతే లేదు, మామూలు లడ్డేను. ఇంకా అక్కడి నుంచి ఇంకా దసరా కాబట్టి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాల్సిందేను. ఇంకా అక్కడే దారి మధ్యలోనే ఇది ఏ ఊరు ఎక్కడని నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఇంకా దసరా రోజు అమ్మవారిని చాలా బాగా అలంకరించారు. తొమ్మిది రోజులు చాలా బాగా చేశారు. పదహైదు రోజుల పాటు ఈ గుళ్ళో అయితే పూజలు, కుంకుమార్చనలు చాలా బాగా జరిగాయి. నెక్స్ట్ వీడియోలో పెడతాను మీకైతే. మీలో ఇంతవరకు <laughs> వీడియోస్ని లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటో ఈ లాంగ్ వీడియో అంటే మామూలుగా బయట అయితే గంటలు గంటలు మాట్లాడతాము. ఒక వీడియోలో ఎనిమిది నిమిషాలు పది నిమిషాలు మాట్లాడాలంటే ఎంత టైం పడుతుందో అనిపిస్తుంది. ఎందుకంటే పర్ఫెక్ట్గా నీట్గా కరెక్ట్గా మాట్లాడితేనే బాగుంటుంది కదా అని. ప్లీజ్ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫొటోస్ అయితే దిగామన్నమాట.